చెవిలో చీము ఏ కారణాల వల్ల వస్తుంది డాక్టర్ గారు?
సో చెవిలో చీము అనేది ఏ ఏ ప్రదేశాన్ని బట్టి ఒక్కొక్క కారణం వల్ల వస్తుంది. సో మనం ఆల్రెడీ ఇంతకు ముందు మాట్లాడుకున్నాం కదా, చెవిలో 3 గదులు ఉంటాయి. అందులో మేజర్గా చీము అనేది చెవిలోని బయట గదిలో కానీ లేదా లోపల గదిలోని ఇన్ఫెక్షన్స్ ఉండడం వల్ల చీము అనేది వస్తుంది. సో బయట గదిలో మనం చెవిలో దూది పుల్లలు పెట్టి తిప్పడం కానీ, పిన్నీసులు, పెన్నులు, వేళ్ళు ఇవన్నీ పెట్టి తిప్పినప్పుడు చర్మం అనేది లేసిపోయి అక్కడ ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చి అక్కడ నుంచి చీము అనేది వస్తుంది. లేదా మనకు మధ్య గదిలో ఇన్ఫెక్షన్స్ కనుక అయ్యాయి అంటే విపరీతంగా జలుబు చేసింది, ఇన్ఫెక్షన్ అనేది చెవికి కూడా స్ప్రెడ్ అయ్యి అక్కడ లోపల చీము అనేది ఫామ్ అయ్యి బెజ్జం పడి కన్నబేరులో బెజ్జం పడి చీము అనేది బయటకు వచ్చేస్తుంది. సో మేజర్గా ఎక్కువ శాతం మందికి ఈ రెండు కారణాల వల్లే చీము అనేది వస్తుంది. చెవిలో ఇన్ఫెక్షన్ అవ్వడం అనేది మొట్టమొదటిసారిగా ఇన్ఫెక్షన్ అయింది, 3 నెలల లోపల కనుక ఉంది అంటే వాళ్ళకి మందులు తీసుకొని వైద్యం చేయడం వల్ల మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ పీపుల్కి ఆ బెజ్జం అనేది మూసుకుపోతుంది. లేదు ట్రీట్మెంట్ అనేది సరిగ్గా తీసుకోలేదు, ఇన్ఫెక్షన్ అనేది రిపీటెడ్గా వస్తుంది, 3 నెలలు దాటేసింది, 6 నెలలు ఇలా అయిపోతుంది అంటే ఆ బెజ్జం అనేది పర్మనెంట్గా అయిపోయేసి ఆపరేషన్ వరకు వెళ్ళాల్సి వస్తుంది.